విహారీ లాయర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఈ సమయంలో ఈ లంచ్ టైం గ్యాప్లో ఏం చేయగలరు, అసలు ఇంకా సమయం అడగాల్సింది అని లాయర్ అంటూ ఉంటాడు. చూద్దాం, ఆ సమయం వరకు మనకేమైనా ఛాన్స్ దొరుకుతుందేమో అని లాయర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే పక్కకు వెళ్ళిపోయిన అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఈ లక్ష్మిని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలి, ఇక్కడ చంపేశామంటే దాన్ని ఇక్కడే ఎవరో చంపేశారనుకుంటారు, ఆ హత్యకు సంబంధించిన వాళ్ళే ఆ కోపంతో దీన్ని చంపేశారని అనుకుంటారు, తర్వాత అయితే నాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ ఈ కేసు కంటిన్యూ అయ్యి జైలుకి వెళ్తే పర్వాలేదు, కానీ ఒకవేళ పొరపాటున కానీ అది బతికిపోయి బయటికి వస్తే అలా జరగకూడదు, తను చంపేయాలి అని రౌడీని ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పండి మేడం అని ఆ రౌడీ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. నేను లక్ష్మి ఫోటో పంపిస్తున్నాను, దాన్ని చూసి కోర్టు ఆవరణలో చంపేసే, నువ్వు చంపేసి దొరకకుండా పారిపో అని చెప్తూ ఉంటుంది. సరే మేడం నాకు ఫోటో పెట్టండి అని అంబిక ఫోటో సెండ్ చేస్తుంది. ఫోటో చూసుకుని త్వరగా వచ్చేసేయ్, అది ఇప్పుడు ఇక్కడే ఉంది అని చెప్తూ ఉంటుంది. సరే మేడం వస్తున్నా అని రౌడీ అంటూ ఉంటాడు. ఇంకా అందరూ లక్ష్మి, యమున, వసుధ ఒక దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. అంబిక, సహస్ర, పద్మాక్షి ముగ్గురు ఒక దగ్గర ఉంటారు. లాయర్తో విహారీ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఒక రౌడీ మొహానికి మాస్క్ పెట్టుకొని కత్తి చేతిలో పట్టుకొని కనిపించకుండా వస్తూ ఉంటాడు. వచ్చేసి లక్ష్మి వెనకాలకు వెళ్ళి నించొని ఉంటాడు. సడన్గా వెనక్కి తిరిగి లక్ష్మిని వెనకాల నుండి పొడవడానికి వస్తూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి గట్టిగా అతని చేయి పట్టుకుంటాడు. అప్పటికి లక్ష్మి వాళ్ళు ఆ సౌండ్ విని వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా రౌడీని విహారీ చాలా కొడుతూ ఉంటాడు. బాగా కొట్టిన తర్వాత ఆ ఇద్దరు పోలీసు కానిస్టేబుల్స్ వాళ్ళు వచ్చి కూడా విహారీ రౌడీని పట్టుకుని ఉంటే ఆ రౌడీని బాగా కొడుతూ ఉంటారు. ఇంకా రౌడీ వాళ్ళని విదిలించుకొని పెప్పర్ స్ప్రే తీసి వాళ్ళ కళ్ళల్లోకి కొట్టి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఆ ఎస్ఐ కూడా అయ్యో ఇవి ఇదేంటి ఎన్నిసార్లు తప్పించుకుంటుంది అని చెప్పి అది ఇది కనుక చేస్తే మనకు డబ్బులు వచ్చేవి కదా అని అనుకుంటూ ఉంటుంది. అంబిక ఏమో అయ్యో వీడు దొరికిపోతే ఎలా, వీడు నిజం చెప్తే ఎలా అని చెప్పి అనుకుంటూ అంబిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మేడం ఇక్కడ మీరు ఇంతమంది ఉన్నారు, వీడు ఇలా చేస్తున్నాడు, మీరు ఏం చేయట్లేరు ఏంటి అంటే మాకేం తెలుసు వాడు వచ్చి ఇక్కడ చంపేస్తాడు, ఇలా హత్య ప్రయత్నం చేస్తాడని మాకేం తెలుసు అని చెప్పి ఆ ఎస్ఐ కూడా విహార్ని మాట్లాడుతూ ఉంటుంది. అయినా కొద్దిసేపట్లో ఇది జైలుకి వెళ్తుంది, అప్పుడు శిక్ష ఎలాగో పడుతుంది, తప్పదు కాబట్టి ఇక మళ్ళీ దాన్ని జైల్లోకి వచ్చి చంపడలే అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇంకా తీసుకెళ్ళండి టైం అయింది అని అంటూ అందరికి లోపలికి వెళ్తూ ఉంటారు. విహారీ చాలా టెన్షన్ పడుతూ లాయర్ గారు టైం అయిపోయింది, ఇప్పటిదాకా మనకి ఎలాంటిది తెలియలేదు, మరి ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే చూద్దాం పదండి విహారీ గారు అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటారు యమున లాయర్ వాళ్ళంతా. ఇంకా అందరూ యమున వాళ్ళంతా ఒకరినొకరు చూసుకొని బాధపడుతూ ఉంటారు. వీళ్ళంతా కూర్చొని ఉంటారు. లక్ష్మి బోన్లో నించుంటుంది. విహారీ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ కూర్చుంటాడు. అంతలో లక్ష్మి తరపున లాయర్ని జడ్జి ఇలా అడుగుతూ ఉంటుంది, మీకేమైనా సాక్ష్యాధారాలు దొరికాయా, మీకు సమయం కావాలని అడిగారు కదా అని అడుగుతూ ఉంటే ఇక వెంటనే మాకు ఇంకా సమయం కావాలి జడ్జి గారు, ఎందుకంటే మాకు ఎలాంటి ఆధారాలు ఇంకా లభించలేదు, ఇంకా కొంచెం సమయం ఇస్తే మేము ఖచ్చితంగా ఆధారాలు తీసుకొస్తాము అని చెప్తూ ఉంటే ఆపోజిట్ లాయర్ లేచి మీరు వాళ్ళ మాటలు అసలు నమ్మొద్దు లాయరు అని చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేది అంత అబద్ధం, మళ్ళీ ఏదో సృష్టించడానికి వీళ్ళు ఇలా ప్లాన్ చేస్తున్నారు అని చెప్తూ ఉంటుంటే ఇక వెంటనే ఆలోచిస్తూ ఇక లాయర్ చెప్తూ ఉంటాడు, లేదు జడ్జి గారు మేము చెప్పేది నిజం, ఆ అమ్మాయి తరపున వాదించడానికి ఇంకా కొంచెం సమయం మాకు కావాలి అని చెప్తూ ఉంటే ఇంకా జడ్జి ఆలోచిస్తూ ఉంటుంది, ఇంకా అమ్మాయి తప్పు చేసింది, మీరు ఇంకా ఏమీ ఆలోచించొద్దు, ఇక దానికి సమయం లేదు, మీరు శిక్ష వేయండి, వాళ్ళు ఎలాంటి ఆధారాలు తీసుకురారు అని అపోజిట్ లాయర్ చెప్తూ ఉంటే సరే ఎలాంటి సాక్ష్యాధారాలు లేనందున ఈ లక్ష్మి అనే ముద్దాయిని మేము శిక్షిస్తున్నాము, 14 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష వేస్తున్నాం అని అంటూ జడ్జి నోట్ రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. లక్ష్మి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబికా సహస్ర వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా శిక్ష పడిపోయింది అని చెప్పి డిక్లేర్ చేస్తూ ఉంటే అప్పుడే లాయర్ పంపించిన అతను ఒక్క నిమిషం జడ్జి గారు అంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అందరూ అతన్ని అలా చూస్తూ ఉంటారు. విహారీ ఊపిరి పీల్చుకుంటాడు, ఇతను ఏదో తీసుకొచ్చి ఉంటాడులే అని చెప్పి. అప్పుడే లాయర్కి ఇదిగో అక్కడ బ్రాస్లెట్ దొరికింది అని ఇస్తూ ఉంటాడు. ఆ బ్రాస్లెట్ చూసి ఈ బ్రాస్లెట్ ఒక హంతకుడిది, వాడే అక్కడ హత్య చేసి హత్య ఉన్నప్పుడు ఈ చేతి నుండి ఇది పడిపోయి ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా ఆలోచిస్తూ జడ్జ్ ఆలోచిస్తూ ఉంటారు, లేదు వీళ్ళు అబద్ధం చెప్తున్నారు అని అంటూ ఉంటే అబద్ధం చెప్పట్లేదు, ఎందుకంటే లక్ష్మి అతన్ని చంపలేదు, ఎందుకంటే అతను వాడు చాలా చేశాడు ఇంతకుముందు కూడా, వాడిని నుండి తప్పించుకోవడానికే లక్ష్మి వాడిని తల మీద కొట్టింది. ఇంకొకటి హత్య జరిగినప్పుడు లక్ష్మి అతని తల మీద కొట్టినప్పుడు స్పృహ కోల్పోయాడు, అంటే పని మనిషి వచ్చే వరకు లక్ష్మి స్పృహలో లేకుండా ఉంది. లక్ష్మి పని మనిషి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి పిలిచినప్పుడే లక్ష్మి స్పృహలోకి వచ్చింది, ఎందుకంటే లక్ష్మి తలకి కూడా గాయమై ఉంది కాబట్టి. మరలో ఇంకొక విషయం ఏంటి అంటే లక్ష్మి కొట్టినప్పుడు కడుపులో కత్తితో గుచ్చినప్పుడు ఆ మధ్యలో చాలా సమయం ఉందని మనకి ల్యాబ్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. రెండింటికి మధ్యలో టైం ఎక్కువ ఉంది అని చెప్పి పోస్ట్మార్టం రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి, కొట్టడానికి పొడవడానికి మధ్యలో. కాబట్టి ఈ లక్ష్మి ఈ హత్య చేయలేదు. మరొక విషయం, ఇక్కడ లక్ష్మికి ఎలాంటి బ్లడ్ అంటుకోలేదు. మళ్ళీ కత్తితో గుచ్చినప్పుడు అతని మీద బ్లడ్ చాలా పడిపోయి ఉంది, కానీ లక్ష్మి మీద పడలేదు, అంటే ఇది వేరే వాళ్ళు వచ్చి చేశారు అని అంటూ లాయర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట మొత్తం ఇది విషయం వింటుంటే మనకంతా క్లియర్ అవుతుంది కదా. పని మనిషి వచ్చి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి లేపే వరకు లక్ష్మి లేవలేదు అంటే అందరితో పాటే తను కూడా చూసింది హత్య జరిగిందని, ఎవరో చంపి కావాలనే తన మీద వేశారు, అంతేకాని లక్ష్మి చేయలేదు అని చెప్పి ఆ లాయర్ చెప్తూ ఉంటాడు. ఇదే జడ్జి ఫైనల్ అని చెప్పి ఆ లాయర్ చెప్పి నేను చెప్పి చూస్తూ ఉంటాడు. సరే అని జడ్జి కూడా సరే తప్పేమీ లేదు తనది అని తెలిసిపోయింది కాబట్టి ఫైనల్ డెసిజన్ చెప్తూ ఉంటుంది. లక్ష్మి తప్పేమీ లేదు, తనని నిర్దోషిగా వదిలిపెట్టండి అని. అసలు లక్ష్మి తప్పేది లేదు, లక్ష్మిని పోలీస్ స్టేషన్కి కూడా తీసుకువెళ్ళొద్దు, వదిలిపెట్టేయండి అని చెప్పగానే ఇంకా అంబిక వాళ్ళకి చాలా కోపం వస్తూ ఉంటుంది. అంతకుముందే శిక్ష పడిపోయిందని ఎంతో సంతోషపడిన అంబిక అలాగే సహస్ర అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. లక్ష్మిని వదిలిపెట్టడంతో యమున, పండు, చారికేశవ, వసుధ, విహారి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక లక్ష్మిని బయటికి వదిలేస్తారు. బయటికి రాగానే అమ్మ లక్ష్మి నువ్వే తప్పు చేయవని మాకు తెలుసమ్మా అని అంటూ యమున, పండు, వసుధ వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. నువ్వు మంచిదానివని వాళ్ళంత నిరూపించిందమ్మా కోర్టు అని చెప్పి, నువ్వు మంచిదానివని ఇంట్లో వాళ్ళు నమ్మకపోయినా కోర్టు కూడా నమ్మిందమ్మా అని చెప్పి చారికేశ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అందరూ చూసి మాట్లాడుతూ ఉంటారు లక్ష్మితో. లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. విహారీ సంతోషంగా లాయర్కి thanks చెప్తూ ఉంటాడు. అంటే నాకేముంది, ఇంకా మంచితనం ఎప్పటికీ ఓడిపోదు అని లాయర్ చెప్పి, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఇంకొక కేసు వాదించాలి, నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. యమున వాళ్ళందరినీ విహారీ వెళ్తారా అమ్మా అని అంటూ ఉంటే సహస్ర కంగారు పడుతూ ఇక్కడే ఉంటే వీళ్ళు ఆదికేశవులు వాళ్ళని చూస్తారు అని చెప్పి అనుకుంటూ వెళ్దాం వెళ్దాం పదండి వెళ్ళిపోదాం అని చెప్పి తొందర పెట్టి వాళ్ళని తీసుకుని వెళ్తూ ఉంటుంది. లక్ష్మి, విహారీ ఇద్దరూ కలిసి ఆదికేశవులు గౌరీ దగ్గరికి వస్తారు. వాళ్ళ దగ్గరికి రాగానే అమ్మ అని లక్ష్మి హగ్ చేసుకొని గౌరీని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వాళ్ళని చూసి చాలా ఏడ్చిన తర్వాత విహారీ అలా చూస్తూ ఉంటాడు. నాన్న నన్ను నిర్దోషిగా వదిలిపెట్టారు నాన్న, నేను ఏ తప్పు చేయలేదని నమ్మారు నాన్న అని అంటూ ఉంటే, నా బంగారు తల్లి ఏ తప్పు చెయ్యదమ్మా నాకు తెలుసు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆయనే విడిపించారమ్మా నన్ను అని చెప్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా మామయ్య గారు, లక్ష్మికి ఏమీ కానివ్వకుండా విడిపిస్తానని అని అంటే, సరే మీరు ఇంటికి వెళ్ళండి నాన్న, మాకు కొంచెం పని ఉంది చూసుకొని వెళ్ళిపోతాం అని చెప్పి లక్ష్మి చెప్తుంది. లక్ష్మి ఆదికేశవులు అక్కడ, గౌరీ ఆదికేశవులు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇంకా లక్ష్మీ విహారీ ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే వసుధ, చారికేశ, యమున లక్ష్మీ విహారికి దిష్టి తీస్తూ ఉంటారు హారతిచ్చి. ఎందుకమ్మా ఇవన్నీ అని లక్ష్మి అంటూ ఉంటే, లేదు లేదు లక్ష్మి తీయాలి, మీకు చాలా దిష్టి తగిలింది అని చెప్పి లక్ష్మికి దిష్టి తీసి వసుధ ఇంట్లోకి తీసుకువెళ్తుంది. ఇంకా యమున, వసుధ లక్ష్మితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అదంతా చూసి అంబిక, సహస్ర, పద్మాక్షి చాలా కోపంగా మండిపడుతూ రగిలిపోతూ ఉంటారు.